అందరికీ నమస్కారం అండి. గుంటూరులో ఇదే నా చివరి వీడియో కావచ్చు. మళ్ళీ ఇక్కడ నుంచి వెళ్తే ఎప్పుడు వస్తానో ఏంటో తెలియదు. ఈరోజు గుంటూరులో కొన్ని ప్లేస్లు అయితే కవర్ చేయబోతున్నాం. అలాగే అనుకోని అతిథి మనతో పాటు జాయిన్ అవుతున్నారండి. చూస్తాను కాసేపట్లో. నేను అద్దెకున్న బిల్డింగ్ అండి అది. మొత్తం కూడా పిచ్చి పిచ్చి మొక్కలన్నీ పెరిగిపోయినాయి ఏంటా అని చూస్తున్నారా? ఇది ఒక బ్రిడ్జ్ అండి. ఈ బ్రిడ్జ్ కనుక పూర్తయిందనుకోండి చాలా వరకు గుంటూరులో ట్రాఫిక్ అయితే తగ్గుతుందన్నమాట. నా చిన్నప్పటి నుంచి చూస్తున్నా ఈ బ్రిడ్జ్ ఎప్పుడు అవుతుందా అని. మన సైడ్ కూడా చెత్త నీట్గానే క్లీన్ చేస్తున్నారు ఉదయం పూట. బండి నడుపుతుంది మా బ్రదరు, మా బాబాయ్ వాళ్ళ అబ్బాయి అండి. గుంటూరులో ఎక్కువగా రద్దీగా ఉండే ప్రాంతాల్లో ఇది ఒకటి బస్ స్టాండ్ ఏరియా అండి. గుంటూరులో ఇంకొక main spot Naz centre area అంటారు దీన్ని. అనుకోని అతిథి అని చెప్పే కదండి, ఎవరో కాదు, నేను తిరుపతి వెళ్ళినప్పుడు నాకు ఆశ్రయం ఇచ్చారు అక్కడ Hari అన్నని. అన్నకు ఒక యూట్యూబ్ ఛానల్ కూడా ఉంది, పేరు Sahasa Yatrikudu. అన్నయ్య దుర్గాదేవి దర్శనం కోసం విజయవాడ వెళ్తున్నారండి. ఇంకా నేను వచ్చానని చెప్పి నన్ను కలుస్తానన్నారు. కలవడం కాదన్నా, మీరు రండి, గుంటూరు చూపించి దుర్గాదేవి దర్శనానికి కూడా తీసుకువెళ్తానని చెప్పాను. తిరుపతి నుంచి బయలుదేరైతే గుంటూరులో అయితే అన్నయ్య దిగారు. ఇది రైల్వే స్టేషన్ ప్రాంగణం అండి. Hari bro,
bro అందరూ బాగున్నారు.
all good అన్నా? ఏ మైక్ కూడా పెట్టుకొని వచ్చేసారు.
నేను మిమ్మల్ని ఎత్తుకుంటూ వస్తున్నాను, అంతలో మీరే వచ్చేసారు.
ఇంకా మనం ఉండే రూమ్ సంగతి మీ అందరికీ తెలిసిందే. Welcome to Guntur Hari అన్న.
Thank you bro.
So ఈరోజు అయితే మంచి అడ్వెంచర్ అయితే చేయబోతున్నాం. రెడీగా ఉన్నారా?
రెడీ.
Sahasa Yatrikuda. పోతే అన్నయ్యని వచ్చేసి ఇది మనం ఉంటున్న రూమ్ అండి. మీకు తెలుసు కదా ఎలా ఉంటుంది ఏంటనేది. అంత బాగుండదు, ఇట్లా మనమైతే అడ్జస్ట్ అయిపోవచ్చు. ఎవరన్నా అతిథులు ఇట్లా మన దగ్గరికి వచ్చినప్పుడు ఉండడానికి బాగుండదు అని చెప్పి మా బ్రదర్ని అడిగి వాళ్ళ ఇంటికి అయితే పంపిస్తున్నాను. బ్రదర్ వాళ్ళ ఇల్లు అయితే చాలా బాగుంటుంది, అందుకని అక్కడికి పంపించేస్తున్నాను. మనోడు రూమ్ చూడాల్సిందని పట్టుబట్టేశాడు. సరే పదండి, అది కూడా చూద్దురు. కానీ పేరుకి రూమ్ బ్రో, లోపల వేడిగా ఉంటుందని చెప్పి బయట మంచం వేసేసుకున్నాను అనమాట. ఇది మన సెటప్. అది వాష్రూమ్ బ్రో. వాష్రూమ్ ఎంతగా క్లీన్ చేసినా కానీ ఇది పరిస్థితి. అది ఎంత క్లీన్ చేసినా పోలా, ఇంక ఇలా ఉంది.
Okay,
ఎలా అనిపిస్తుంది మీకు?
కొంచెం అన్కంఫర్టబుల్గానే ఉంది.
అది అందుకనే నేను మిమ్మల్ని అక్కడికి పంపిస్తున్నాను అనమాట. ఓకే Hari బ్రో, అదిగోండి ఆడే మా బ్రదరు. అతనితో పాటు వెళ్ళిపోయి ఫ్రెష్ అప్ అయిపోండి మంచిగా, కాసేపు రెస్ట్ తీసుకోండి. బ్రేక్ఫాస్ట్ కూడా ఇంట్లో రెడీగా ఉంది, తినేసేయండి.
Okay bro.
2 గంటల తరువాత.
ఇంకా రెడీ అయితే అయిపోయింది మొత్తం, ఇంక అందరం సంసిద్ధం అయిపోయామండి. గుంటూరులో ఇప్పుడు మనం ఎక్కడికి వెళ్తున్నామో తెలుసా? తెలీదు కదా. ఇక్కడ గుంటూరు అంటే ప్రతి సిటీలో ఏముంటుంది, మనకి పల్లెటూరులతో కంపేర్ చేస్తే సిటీలో కొంచెం అభివృద్ధి, అంటే షాపులు బిల్డింగ్లు అవి కనపడతా ఉంటాయి. ఏ సిటీకి వెళ్ళినా కామను. మనకేంటంటే టూరిజం అట్రాక్షన్ ఏముంది ఇక్కడ ఈ సిటీలో? ఇప్పుడు నెల్లూరు, విజయవాడ, గుంటూరు మొత్తం దాదాపు ఒకేలా ఉంటాయి. మనకి టూరిజం ప్లేస్ కావాలంటే ఇప్పుడు మనం ఎక్కడికి వెళ్ళాలి? ఇక్కడ Kondaveedu Fort అని ఒకటి ఉంది గుంటూరులో, బాగా మంచి టూరిజం స్పాట్ అనమాట. చాలామంది గుంటూరులో వాళ్ళు కూడా చాలామంది ఇది కవర్ చేయండి బాగుంటుంది, ఇది కవర్ చేయండి బాగుంటుంది అంటున్నారు. చాలాసార్లు వెళ్ళే కానీ కవర్ చేయాల, ఇప్పుడు వెళ్ళి కవర్ చేసేద్దాం ఎలా ఉంటుంది ఏంటనేది.
గుంటూరు వస్తే తప్పకుండా చూడాల్సిన ప్లేస్ కొండవీడు.
గుంటూరు వస్తే ఖచ్చితంగా చూడాల్సింది.
ప్లేస్ కొండవీడు.
చూస్తున్నారు కదండి, వీడియో తీస్తూనే ఉంటున్నారు Hari అన్న. Hari అన్నకి ట్రావెలింగ్ అంటే చాలా ప్యాషను. Hari అన్న నాకు ఇంతలా కనెక్ట్ అవ్వడానికి గల కారణం అన్నయ్య నాకు ఆశ్రయం ఇవ్వడమే కాదు, నాలాంటి ఎంతోమంది తిరుపతి వెళ్ళినప్పుడు ఆయన ఆశ్రయం ఇవ్వడం జరిగింది. అలాగే వాళ్ళకి భోజనం పెట్టడం, ఇవన్నీ తెలుసుకున్న తర్వాత Hari అన్న మీద ఒక మంచి ఇంప్రెషన్ అండి. అందుకే ఆ విధి అనేది Hari అన్న గురించి నా ద్వారా మీకు తెలియజేస్తుంది. పద పద. దీన్ని చుట్టుగుంట సెంటర్ అంటారండి. ఇంకెక్కడి నుంచి సిటీ అవుట్స్కట్స్ అయితే స్టార్ట్ అవుద్ది. ఇటు వెళ్ళిపోయినా హైవే వచ్చేస్తుంది. ఇప్పుడు ఈ ఏరియా ఎందుకు చూపిస్తున్నానంటే ఇక్కడ నుంచి మనకి గుంటూరు మొత్తానికి, not only Guntur అండి, మన ఆంధ్ర కూడా కాదు, మన ఇండియా, అవును మన ఇండియా మొత్తానికి మెయిన్ అయిన చిల్లీ మార్కెట్ అయితే ఉంది. గుంటూరు అంటే కారం గుర్తుకు వస్తుంది, గుంటూరు అంటే గుర్తుకొచ్చేది మిరపకాయ. ఆ మిరపకాయల యాడ్ ముందలే ఉంది, అది చూసుకొని వెళ్ళిపోదాం. మన ఏషియాలోనే లార్జెస్ట్ చిల్లీ మార్కెట్. మిర్చి యార్డ్ లిమిట్స్లోకి వచ్చిన దగ్గర నుంచి ఒక రకంగా ఉంటుందండి, వేడిగా మంటగా ఉంటుంది. అసలు ఈ గుంటూరు మిర్చి యార్డ్ ఇంత ఫేమస్గా ఎందుకు చెప్పుకోబడుతుంది అనేది కాసేపట్లో తెలుసుకుందాం. మిర్చి యార్డ్ ఎంట్రన్స్ వచ్చేసి ఈ విధంగా ఉంటుంది. ఇట్లాంటి ఎంట్రన్స్లు ఈ దర్నా ఉంటుంది, ఆ దర్నా ఉంటుంది, మళ్ళీ పక్కన ఇంకొక రెండు ఎంట్రన్స్లు అయితే ఉంటాయండి. చాలా పెద్దది కదా, ఆ మాత్రం ఉంటుంది. ఇంకా లోపలికి వెళ్ళంగానే ఎక్కడ చూసుకున్నా కానీ ఈ విధమైన షాపులు ఉంటాయండి. 117 ఎకరాల్లో విస్తరించుంది ఈ మిర్చి యార్డు. అందుకే ఇది ఏషియాలోనే పెద్ద మిర్చి యార్డు. గుంటూరు జిల్లాలో మిరపకాయలు ఎక్కువగా పండిస్తారు. ఆ ప్రతి మిరపకాయ కూడా ఈ మిర్చి యార్డుకి రావాల్సిందే అండి. ఇక్కడ స్పెషాలిటీ ఏంటంటే ప్రపంచంలో ఎన్నో దేశాల నుంచి వచ్చి ఇక్కడ మిరపకాయలు అయితే కొనుక్కెళ్తూ ఉంటారు.
దానికి గల కారణం ఏంటంటే ఈ గుంటూరు జిల్లాలో పండే మిరపకాయ అంటే డ్రై చిల్లీ అండి. మన భాషలో చెప్పాలంటే పండు మిరపకాయ. ఈ గుంటూరు జిల్లా మిరపకాయ స్పెషాలిటీ ఏంటంటే దీని సైజు పరంగా చిన్నదవచ్చు, కానీ రంగు పరంగా, రుచి పరంగా, ఘాటు పరంగా చాలా అద్భుతంగా ఉంటుంది. దాని కారణంగా ప్రపంచ దేశాల్లో ఈ మిరపకాయకి మంచి డిమాండ్ ఉంది. కాబట్టి ఎన్నో దేశాలకు ఇక్కడ నుంచి ఇంపోర్ట్ అయితే చేసుకుంటారు. ముఖ్యంగా అమెరికా, చైనా, బంగ్లాదేశ్, శ్రీలంక ఇలా చెప్పుకుంటా పోతే ఎన్నో దేశాలకు ఎక్స్పోర్ట్ అయితే జరుగుతుంది ఈ మిర్చి యార్డ్ నుంచి. కాబట్టి ఈ మిర్చి యార్డ్ ఎంతో ఫేమస్. ఇక్కడ దుకాణదారులు ఈ మిర్చి యార్డ్ గురించి ఏం చెప్తున్నారో ఒక్కసారి విందాం. ఈ మిర్చి యార్డ్ ప్రత్యేకత ఏంటన్నా?
ఎక్స్పోర్ట్ ఇంపోర్ట్, ఇంపోర్ట్ ఎక్స్పోర్ట్ జరుగుతుంటాయి.
పర్ఫెక్ట్ కూడా సార్. ఇక్కడ బేరాలు కూడా అంతా రైతులతో ఫేస్ టు ఫేస్ చేస్తూ ఉంటారు. అందువల్ల ఇక్కడ ఫ్రాడ్ అనేది జరగడానికి అవకాశం లేదు. కాబట్టి ఇక్కడ ఏ వస్తువు అయినా సరే ఇదే రేట్లో కంపల్సరీ ప్రతి వాళ్ళు కొంటా ఉంటారు. అది
అందుకే ప్రపంచ దేశాల నుంచి ఇక్కడికి వస్తూ ఉంటారు. చైనా వాళ్ళు వస్తారండి?
వస్తారు,
ఎప్పుడు కనపడలే నాకు.
వస్తారు. చైనా అయింది, మలేషియా అయింది, సింగపూర్ అందరూ వస్తారు సార్.
ఓకే, బంగ్లాదేశా, పాకిస్తాన్ నుంచి
బంగ్లాదేశ్ నుంచి వస్తారు, పాకిస్తాన్ నుంచి మనకు ఎప్పుడు తగలేదు.
వస్తే వేసేస్తారులే. నమస్కారం. నమస్కారం సార్. వీళ్ళంతా ఇక్కడ కార్మికులు అండి. ఈ మిర్చి యార్డ్లో పనిచేసే వాళ్ళు మెయిన్ వీళ్ళే. వీళ్ళు లేకపోతే ఈ మిర్చి యార్డే లేదు. వీళ్ళకి వచ్చేసి ఎంత వస్తుంది అన్న సీజన్లో? ఎంత వస్తుంది?
1000 రూపాయలు వచ్చి
1000 రూపాయలు. ఎంత కష్టపడినా 1000, అంతమించి ఎక్కువ రాదు.
వచ్చి ఒక 100 200.
200 ఎక్స్ట్రాగా 1000, అదే 1000 నుంచి 1200 అట్లా రావచ్చు అంట. మరి నాన్ సీజన్లో?
ఉంటే ఒక 500-600 వస్తాయి, లేకపోతే ఇంటికి పోవడం.
అలాగే ఇక్కడ ఈ మిర్చి యార్డ్కి సంబంధించి వ్యవసాయ మార్కెట్ కమిటీ కూడా ఉందండి ఇక్కడ రైతులందరి కోసం. మరి చూసారు కదా, మిర్చి యార్డ్ అయితే ఆ విధంగా ఉంటుంది. ఇందాక వచ్చిన గేట్ ఒకటి, ఇప్పుడు మనం వెళ్తున్న గేట్ వచ్చేసి ఇదండి. ఇంకా మీకు ఇక్కడే అర్థమైపోయి ఉంటుంది మిర్చి యార్డ్ ఎంత పెద్దదో. ఇది పేరేచెర్ల సమీపంలో ఉందండి. ఆంధ్రప్రదేశ్ స్టేట్ బెవరేజెస్ కార్పొరేషను. ఇక్కడ నుంచే గుంటూరు సిటీ మొత్తానికి మందు సప్లై అయ్యిద్దంట. గుర్తుపెట్టుకోండి, గుంటూరులో మద్యం ఎక్కువగా ఎవరైతే సేవిస్తారో వాళ్ళందరూ కూడా మందు ఇక్కడి నుంచే వస్తుంది, ఇక్కడి నుంచే తాగుతున్నారు. గుంటూరు కొండవీడు ఫోర్ట్కి వెళ్ళే దారిలోనే ఇక్కడ పేరేచెర్ల నగరవనం పార్క్ అని ఒకటి తగులుతుందండి. ఈ మధ్యకాలంలో ఇది చాలా ఫేమస్ అయింది. చాలామంది ప్రేమికులు వస్తూ ఉంటారని ఇక్కడ ఒక టాక్ అయితే నడుస్తుందండి. ఒక్కసారి లోపలికి వెళ్ళి చూద్దాం. ఏమండి టికెట్ ఎంతండి? ఓకే, 1 2 3 వెళ్దామా? ఒక 4 టికెట్లు ఇవ్వండి, మొత్తం నలుగురు ఉన్నాం. పెద్దదా అండి ఇది బాగా? 5 కిలోమీటర్ల ఊరకి తిరిగి రావడమే. జిప్ లైన్ ఎంత అండి? జిప్ లైను 300 రూపాయలు. బాగుంటుందా? 1 కిలోమీటర్ ఉంటుందా జిప్ లైను? ఓన్లీ 300 మీటర్లేనా? అంటే రూపాయికి 1 మీటర్ అనమాట. ఈ వెళ్తూ ఉంటేనే మనకి తెలిసిద్దండి ఎంత ఉందని నాకు ఇప్పుడే తెలుస్తుంది. కొండవీడితో పాటు ఈ నగరవనం పార్క్ కూడా కొంచెం బాగానే ఉంది. Hello, hi.
వచ్చేసి ఇక్కడ ఉందండి, ఇది ఫాలో అయితే సరిపోయిద్ది. ఇప్పుడు ఏంది ఇక్కడ ఇది లవర్స్కి ఎలో లేదా ఇక్కడికి?
లేదు, ప్రస్తుతానికి ఆపేశారు.
ఎప్పటి నుంచి అంట?
కొంచెం మంచి పనులు చేస్తున్నారని బయటకు వచ్చిన కాడి నుంచి.
నీకు ఎలా తెలుసు ఇక్కడ ఎలో లేదని లవర్స్కి?
లేదు, మా ఫ్రెండ్ వచ్చి చెప్పాడు అలా పంపించలేదని చెప్పి, అలా తెలిసింది.
5 కిలోమీటర్ల ట్రాక్ అండి. ఇంకా ఈ విధంగా మొత్తం తిరిగేసి వచ్చేసేయాలి అంతే. వామ్మో, ఇది మొత్తం అడవి ప్రాంతం అండి, ఒక ఫారెస్ట్ ట్రెక్ ఎక్స్పీరియన్స్ ఇది. నగరం అనేది ఇది పార్క్ కేటగిరీ కింద రాదు, మొత్తం ఇదంతా కూడా ఒక ట్రెక్ ఎక్స్పీరియన్స్. ఎటు చూసుకున్న కొండలు, కానీ బాగుంది. మన గుంటూరులో ఎంత ఉందని నాకు ఇప్పుడు వస్తే కానీ తెలియలా. ఇదే ఏంటండి జిప్ లైను. మనల్ని స్టార్టింగ్లోనే అడిగారు టికెట్ కౌంటర్ దగ్గర 300 అంట. అక్కడే టికెట్ తీసుకుంటే మనకు కూడా వస్తారు కావాలా. ఈ జిప్ లైన్లో వెళ్ళాలనుకుంటే వెళ్ళొచ్చు. ఇప్పుడు నేను మన Sahasa Yatrikudu వెళ్ళిపోవచ్చు అన్నట్టు. మనోడు ఛానల్ పేరు వచ్చేసి ఏం పేరు బ్రో?
Sahasa Yatrikudu.
Sahasa Yatrikudu అండి. వీడియోలు చాలా బాగా చేస్తాడు మనోడిని అయితే వీడియోస్ చూసి సపోర్ట్ అయితే ఇవ్వండి.
Thank you bro. Please subscribe me Sahasa Yatrikudu.
So ఇదండి ఇంకా గుంటూరు నగరవనం పార్కు. మంచి ఎక్స్పీరియన్స్, నాకు తెలియదు, ఫస్ట్ టైం చూస్తున్నాను, చాలా బాగుంది. ఇంకా మొత్తం తిరగాలంటే తిరిగి రావచ్చు. 5 కిలోమీటర్ల ట్రాక్ అంటున్నారు, బట్ అంత టైం అయితే లేదు. కొండవీడైతే వెళ్ళాలి కదా మనం, ఇంకా వెనక్కి అయితే వెళ్ళిపోతున్నాం. ఇప్పటి వరకు ఈ పార్క్ మొత్తం చూసుకొని వచ్చాం కదండి. ఇంకొక ముఖ్య గమనిక ఏంటంటే ఇక్కడికి ప్రేమికులకి ఎలో లేదు. ఎందుకంటే లోపల ఒక 15-14 కెమెరాలు ఉన్నాయి, మొత్తం పెట్టి మానిటరింగ్ చేస్తారనమాట. అది అంతే కదా, 20 కెమెరాలు. కాబట్టి ప్రేమికులు మీరు అనుకోవచ్చు అమ్మాయి సపరేట్గా అబ్బాయి సపరేట్గా వచ్చినా కానీ వాళ్ళు కెమెరాల్లో చూసి రెండోసారి రానీరు అనమాట, అంతేనా?
ఫ్యామిలీస్ వస్తే పంపిస్తామండి. కొంచెం వాళ్ళ వల్ల వీళ్ళు ఆగిపోతున్నారు కాబట్టి.
ఒకవేళ ప్రేమికులు ఎవరైనా వస్తే కనుక ఖచ్చితంగా మ్యారేజ్ సర్టిఫికేట్ తీసుకొని రావాలి, పెళ్లి చేసుకొని వచ్చేసేయండి.
అంతే.
ఫిరంగిపురం అనే ఊరికైతే వచ్చామండి. ఇప్పుడు ఇక్కడి నుంచి ముందరికి వెళ్ళి లెఫ్ట్ వెళ్తే వచ్చేస్తుంది Kondaveedu Fort. పద బ్రో, హెల్మెట్ వాడండి, సురక్షితంగా ఉండండి.
అన్నయ్య చాలా బాగుండే.
కొండవీడు ఎటు వెళ్ళింది?
ఇటన్నా left side straight road.
Okay okay, thank you. ఇట్లా మెయిన్ రోడ్లో ఈ లెఫ్ట్ సైడ్ ఈ రోడ్డుకి అయితే వెళ్ళిపోవాలి. విరాచారి హాస్పిటల్ రోడ్డు. ఇదిగోండి ముత్తూట్ మినీ బ్యాంకు. ఈ బ్యాంక్ ఉన్న రోడ్లోకి వచ్చేసి ఇట్లా వెళ్ళిపోవాలి స్ట్రైట్. లేదంటే ఎవరినైనా జనాలు అడిగినా చెప్తారు. ఇదే అండి ఫిరంగిపురం ఊరు. ఇక్కడ నుంచి నాకు తెలిసి 4-5 కిలోమీటర్లు ఉంటుంది. అన్న చెరుకు రసం, దాంట్లో పంచదార వేయమాకండి అన్న, నిమ్మకాయ కూడా వద్దు, ఏమొద్దు, ప్యూర్ ఇచ్చేసేయండి. తాజా చెరుకు రసం మాకు తాజాగా కావాలి. ఎంత నా గ్లాసు? 20 రూపాయలా? ఏది పెద్ద గ్లాస్ వద్దా బాగా? పెద్ద గ్లాస్, ఓకే అన్నా, బాగుంది చెరుకు రసం.
స్ట్రైట్గా వస్తే ఇక్కడ కొండవీడు నగర వనముకు దారి అని ఉంది కదా, ఇటే అండి. అన్ని బోర్డులు ఫాలో అవుతూ వెళ్ళిపోవడమే. స్ట్రైట్ వెళ్ళిపోవాలి. ఇప్పుడు ఆ దూరం కనపడే కొండలే కొండవీడు అండి. పైకి ఎక్కాలి. ఇంతకుముందు చాలా వరస్ట్గా ఉండేది, ఇప్పుడు చాలా వరకు డెవలప్ చేశారంట. ఇదే అండి కొండవీడుకి వెళ్ళే మార్గం. ఇక్కడ టికెట్ అయితే తీసుకొని వెళ్ళాలి. ఇక్కడ నుంచి సుమారుగా ఒక 5 కిలోమీటర్లు అయితే పైకి వెళ్ళాలంటే అండి. టికెట్ వచ్చేసి మనిషికి 20, మన పర్సనల్ వెహికల్కి ఒక 20 రూపాయలు తీసుకుంటున్నారు. గుర్తుపెట్టుకోండి, ఇక్కడికి రావాలంటే ఖచ్చితంగా పర్సనల్ వెహికల్ అయితే ఒకటి ఉండాలి, లేదంటే ఒక ఆటో అయినా మాట్లాడుకొని రావాలి. వెళ్ళేదారిలో రోడ్లు అయితే చాలా అద్భుతంగా ఉన్నాయండి. గుర్తుపెట్టుకోండి, ఇక్కడికి రావాలంటే కనుక ఉదయం 6 గంటల నుంచి సాయంత్రం 6 గంటల వరకు ఉంటుంది. ఇంకా మనం వెళ్ళే దారిలో ఇట్లాంటి వ్యూ పాయింట్స్ అయితే కొన్ని కనపడతాయండి. మనం అట్లా వెళ్ళి మంచిగా ఫోటోలు దిగొచ్చు, వ్యూస్ అయితే చూసుకుంటూ వెళ్ళొచ్చు. ఇప్పుడు మనం వెళ్ళబోయేది కొండవీడండి. సారీ కొండవీడు అని చెప్పేస్తున్నా ఇందాకటి నుంచి. యాక్చువల్గా ఇది Kondaveedu Fort. అంటే ఇంతకుముందు ఆ కొండపైన రాజులు పరిపాలించారు. ఆ పైకి వెళ్ళి ఆ విజువల్స్ చూస్తూ మనమైతే చక్కగా ఇంకా చరిత్ర మాట్లాడుకుంటూ సాహసాలు చేసేద్దాం. అన్నా Hari అన్న, మన సాహస యాత్రికుడిని తీసుకొచ్చేసాం కొండవీడు దగ్గరికి. ఇదే అండి కొండవీడు. ఇంకా ఇక్కడ నుంచి స్టార్ట్. ఆ కోటలు అవన్నీ ఉంటాయి రాజులకి సంబంధించి. ఇది ఒక ఆర్చు, సూపర్ ఉంది కార్టూనిష్గా. కాకపోతే ఒక్క డిఫెక్ట్ ఉందండి, దగ్గరికి కనపడదు. దూరంగా వెళ్ళామంటే మనం. మీరేం గమనించారు సాహసయాత్రిక?
చిరుతపులికి తోకలేదు.
అర్రే చాలా షార్ప్గా ఉన్నారే.
చిరుతపులికి తోకలేదు.
అది పులి తోక ఎవరో కట్ చేశారండి, అదొక్కటి ఉంటే బాగుండేది. ఇక్కడ ఈ మొత్తం ఎందుకో పగలగొట్టేశారండి మరి.
ఆంధ్రప్రదేశ్ ఒకటే మిగిలింది.
ఇక్కడ ఈ ఆర్చ్ దాటి రాగానే ఎడం పక్కన ఒక కోట ఉంది. మొత్తం ఇలాంటి కోటలు 21 ఉన్నాయండి. దీనికి సంబంధించి మీకు షార్ట్ అండ్ స్వీట్గా చెప్తాను స్టోరీ, వినేసేయండి. 1325లో ప్రోలారెడ్డి అనే ఒక కాపు నాయకుడు ఇక్కడ రెడ్డి రాజ్యాన్ని స్థాపించాడు. అప్పుడే ఇక్కడ కోటలన్నీ నిర్మించుకొని దాదాపుగా 100 సంవత్సరాల పైనే పరిపాలించారండి. 1448 వరకు పరిపాలించారు. ఆ తర్వాత వచ్చేసి రెడ్డి రాజుల దగ్గర నుంచి గజపతి రాజులైతే ఈ కోటను ఆక్రమించుకున్నారు. దానికి గల కారణం ఏంటంటే రెడ్డి రాజుల్లో చివరి రాజు అయిన వీరభద్రారెడ్డి అసమర్థపు పాలన, పరిపాలనా వైఫల్యం వల్ల గజపతి రాజులైతే ఆక్రమించుకున్నారు. ఆ తర్వాత విజయనగర సామ్రాజ్య శ్రీకృష్ణదేవరాయలు దీన్ని ఆక్రమించుకున్నారు. ఆ తర్వాత కుతుబ్ షాహీ గోల్కొండ రాజులు దీన్ని వాళ్ళ సైన్య స్థావరంగా వాడుకున్నారని చెప్తూ ఉంటారు. ఆ తర్వాత ఔరంగజేబ్, మొఘల్స్ కూడా దీన్ని అయితే పరిపాలించారని చెప్పుకుంటూ ఉంటారండి. చివరికి బ్రిటిష్ వాళ్ళైతే ఆక్రమించుకున్నారు. మీ అందరికీ తెలిసిందే. బ్రిటిష్ వాళ్ళ అనంతరం దీనిని ఒక పర్యాటక ప్రాంతంగా మార్చారు. ఇప్పుడు మనం చూసిన ఈ కోటే కాదండి, ఇలాంటి కోటలు ఇక్కడ ఎన్నో కనపడుతూ ఉంటాయి మనకి. పురాతన కాలం నాటి అన్నీ కూడా శిథిలా వ్యవస్థలోకి వెళ్ళిపోయినాయి. ఇక చరిత్ర అయితే అదండి, షార్ట్ అండ్ స్వీట్కి చెప్పా కదా. మరి ఇంకా ముందుకు వెళ్ళి ఆ అద్భుతమైన లొకేషన్స్ చూస్తూ ఆస్వాదిద్దాం. తూర్పు ద్వారం ఇందాక వచ్చింది ఫస్ట్ మొదటి ద్వారం, ఇది రెండో ద్వారం.
ఇట్లా కోటకి ఏంటంటే రాజమార్గాలు చాలా ఉంటాయి అన్నమాట. కిందకి రాగానే ఇక్కడ పార్కింగ్ అయితే చేసుకోవాలి. లోపలికైతే బండ్లు అయితే అలౌ చేయరు. ఈ ప్రాంగణం నుంచి ఇంకా మొత్తం లోపల ఏవైతే కోట ప్రాంగణాలు అవన్నీ ఉన్నాయో అవన్నీ చూసుకొని రావచ్చండి. ఇక్కడ ఐస్ క్రీములు, మసాలాలు ఇవి అమ్ముతున్నారు. బాబాయ్ లోపల షాపులు ఏమైనా ఉంటాయా? లోపల షాపులు ఏమి ఉండవా? చిన్నపిల్లల వినోదం కోసం స్టార్టింగ్లోనే రైట్ సైడ్ పార్కులు ఉన్నాయి. ఇక్కడ షాపులు ఏం లేవు, అట్లీస్ట్ వాటర్ ఉండవు అనుకున్నా. నిజంగా వాటర్ అయితే ఉన్నాయండి, చాలా గొప్ప విషయం. ఏంది వాటర్ రావట్లా? ఓ దీంట్లో వస్తాయేమో, దీనికి కుళాయే లేదండి. దీంట్లో వస్తాయేమో, వస్తాయి దీంట్లో ఖచ్చితంగా. అదిగోండి అదిగోండి, అర్రే దీంట్లో కూడా రావట్లేదండి. ఎందుకన్నా? షాపులు అయితే ప్రస్తుతానికి తీయట్లేదంటండి, ఎందుకంటే వ్యాపారం కొంచెం తక్కువగా ఉందంటే దానివల్ల తీయట్లేదంట.
అప్పట్లో రెడ్డి రాజులో ఒక రాజైన అనవేమారెడ్డి గారి స్టాచ్యూ అయితే ఇక్కడ ఉంది. ఆ పక్కనే ఎవరెవరు ఎంతకాలం పరిపాలించారు, దీనిని ఒక చరిత్ర వివరంగా ఇక్కడైతే బోర్డుల పైన ఉందండి. మీరు ఎప్పుడైనా వచ్చినప్పుడు తెలుసుకోవాలంటే చదువుకోవచ్చు, ఇంకా వివరంగా ఉంటుంది. అప్పట్లో ఈ కొండవీడు రాజ్యంలో నెయ్యి దుకాణం అంటండి. ఈ పైకి వెళ్తే ఇప్పుడు మీరు చూస్తుంది మొత్తం కూడా నెయ్యి దుకాణం. అప్పట్లో ఈ విధంగా ఉండేదంట. నా డౌట్ ఏంటంటే ఇంత కొండపైన ఇంతింత భారీ కడ్డాలు నిర్మించడానికి వాళ్ళు ఎంత కష్టపడ్డారో కార్మికులు. అలాగే ఇక్కడ ఈ కొండవీడికి ఎక్కువగా ప్రేమ జంటలు అయితే వస్తూ ఉంటారండి, మీకైతే కనపడుతూ ఉంటారు. అసలు విదేశాల్లో చూడండి ఎంత చక్కగా ఎంత ఫ్రీగా తిరుగుతారో, కానీ మన దేశంలో మాత్రం ఇలా వచ్చేసి ఎవరికి తెలియకుండా అదేదో భయపడతా చేస్తున్నట్టు ఉంటుందండి. నాకు అదొక్కటి నచ్చలేదు. ఎప్పుడైతే నీకు బాధ్యత తెలుస్తుందో అప్పుడే వీటిలన్నిటికీ పరిష్కారం దొరుకుతుంది. నీవు నీ సొంత కాళ్ళ మీద ఎప్పుడైతే నిలబడతావో అప్పుడు ఆటోమేటిక్గా దానికి పరిష్కారం దొరికినట్టే. దీనికి ప్రభుత్వాలు ఏం చేయలేవు, మీ తల్లిదండ్రులు ఏం చేయలేవు. ఎందుకంటే నిన్ను ఒకళ్ళు పోషిస్తున్నప్పుడు నువ్వు వాళ్ళ ఆధీనంలో ఉంటావు, నువ్వు ఒకరిని పోషిస్తున్నప్పుడు వాళ్ళు నీ ఆధీనంలో ఉంటారు. కాబట్టి నువ్వు ఫస్ట్ లైఫ్లో ఎలా పైకి రావాలనేది ముందే ఆలోచించు. ఇప్పుడు ఫారిన్ కంట్రీస్ ఉన్నాయి, అక్కడ వాళ్ళు ఒక ఇంత ఏజ్ రాగానే పిల్లల్ని వదిలేస్తారు, ఇండిపెండెంట్గా బతకండి అంటారు. కానీ మన సైడు అమ్మ నాన్న మీదే ఆధారపడి బతుకుతూ ఉంటాం. సో అది మార్పు రావాలి. ఆ మార్పు కూడా మన మంచి కోసమే. ఆ మార్పు వచ్చిన రోజు ఖచ్చితంగా ఇలాంటివన్నీ మారతాయని నేనైతే బలంగా నమ్ముతున్నాను. మీ అభిప్రాయం ఏంటో కామెంట్ చేయండి.
మన వాళ్ళకి కొంచెం ఓపిక
నశించినట్టు.
అయిపోయిందా?
ట్రై చేద్దాం ఎక్కేదాన్ని.
పదండి వెళ్ళిపోదాం. ఆగి
ఆగిపోకుండా సాగిపోదాం.
ఏ కోట అయినా మనకి ఆల్మోస్ట్ ఒకే రకంగా ఉంటుందండి శిథిల వ్యవస్థలో. కాబట్టి మొత్తం టాప్ వ్యూ అయితే చూపించాలి మీకు ఎక్కి, కాబట్టి ఇది ఎంచుకున్నాను. సజ్జా మహల్ అంటారంట దీన్ని. ఈ కొండ ఏదైతే కనపడుతుందో ఆ కొండ మొత్తం మనం పైకి వెళ్ళిపోవాలి. వెళ్ళేదారిలో ఉంటుంది, చూడండి మీకే అర్థమైద్ది.
అరే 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 మెల్లగా రాగా బ్రో, చిన్నగా రండి బ్రో, ఏం కాదు వీడియోలో ఏమైద్ది బ్రో, చిన్నగా రా బ్రో అని చెప్తే.
ఈ అచ్చుల్లో కాళ్ళు పెట్టుకుని వెళ్ళడమే చాలా రిస్క్ అండి. ఈ విధంగా ఉంది. మీరు కింద చూడండి అయ్యా.
పర్వతమలై తర్వాత అంత స్ట్రైన్ అయిన కొండ ఇదేను. అంత బ్యూటిఫుల్గా ఉంది అసలు. జాగ్రత్త బ్రో.
ఇక పైకి వస్తే టాప్ వ్యూ అయితే ఇదండి, మొత్తం కనపడుతుంది ఇక్కడ నుంచి. అప్పట్లో రాజులంట ఈ పైనుంచి చూస్తే ఈ గుంటూరు నుంచి తెనాలి, నరసరావుపేట వరకు కూడా కనపడేదంట. ఇంకా మీకు ఆ దూరంగా జూమ్ చేస్తే కనపడుతుంది చూస్తున్నారు కదా, మెయిన్ రాజు కోట అంటే అండి అది. అప్పట్లో రెడ్డి రాజులు అక్కడ ఉండి పరిపాలించే వాళ్ళంట. చాలా వరకు శిథిల వ్యవస్థలోకి వెళ్ళిపోయినాయండి, మనకు కొంత భాగమే మిగిలింది. ఏ మాటకు ఆ మాట అప్పట్లో ఈ కొండపైన ఇంత నిర్మించి ఇంత చేశారంటే చాలా గొప్ప విషయం. ఇక తిరిగి తిరుగు ప్రయాణం అయితే చేస్తున్నామండి. ఇక్కడ లోపల చాలా వరకు షాపులు అవన్నీ లేకపోవడం వల్ల నీళ్ళకైతే చాలా ఇబ్బంది అండి. అందుకని ఏంటంటే ఇక్కడ వీళ్ళు ఐస్ క్రీమ్ బండ్లు వాళ్ళు వీళ్ళు ఏంటంటే 2 వాటర్ క్యాన్లు పెట్టి వాటర్ అయితే ఫ్రీ సర్వీస్ ఇస్తున్నారు అందరికి వచ్చే వాళ్ళకి. నాకైతే అది ఒకటి బాగా నచ్చింది. కానీ ఏంటంటే కొంచెం ప్రభుత్వం దీన్ని ఇంకా డెవలప్ చేయాలండి. సరిపోయింది. మా వాడిది ఎలక్ట్రికల్ వెహికల్ బ్రేక్ డౌన్ అయితే అయ్యింది. ఒక కాలుతో అలా నెట్టుకుంటూ తీసుకెళ్తున్నాము. అందుకే 2 బండ్లు తేవడం, నలుగురు రావడం ప్లస్ పాయింట్ అయిపోయింది మనకి. ఇంకా ఒక రోజు తర్వాత అయితే కలుద్దాం.
ఒకరోజు తరువాత.
మొత్తానికి ఒక రోజు తర్వాత హరి అన్నను తీసుకొని కనకదుర్గమ్మ తల్లి టెంపుల్కి అయితే బయలుదేరానండి. హరి అన్న ఇక్కడికి వచ్చిన ముఖ్య కారణం దుర్గాదేవి దర్శనం కోసం. బస్ స్టాండ్ దగ్గర కార్లు కూడా సర్వీస్కి ఉన్నాయి. 100 రూపాయలు తీసుకుంటున్నారు. ఏసీ కార్లో విజయవాడలో దింపుతారంట. నాకు కొంచెం బెస్ట్ అనిపించింది, అందుకని కారులోనే వెళ్తున్నామండి. వెళ్ళేదారిలో ఆ చిన్నపిల్ల మన వీడియోస్ చూస్తుందంట. కార్లో వెళ్తా చూసి కారు ఆపారండి. సో నిజంగా చాలా సంతోషం అనిపించింది, హ్యాపీ మూమెంట్స్. ఇంకా ఫైనల్గా అమ్మవారి గుడి దగ్గరికి అయితే వచ్చేసాము. మనం అనుకుంటాం అమ్మవారి దగ్గరికి మనం వెళ్తున్నామని, కానీ అమ్మవారు అనుకుంటేనే మనం ఇక్కడికి రాగలిగామండి క్షేమంగా. ఇక్కడ హరి గారిని అయితే సక్సెస్ఫుల్గా దర్శనం అయితే కంప్లీట్ చేయించేశాను. అదేంటో అండి, ఎప్పుడు నేను ఈ అమ్మవారి టెంపుల్కి వచ్చినా అమ్మవారు ఎక్కువ కష్టపెట్టరు. అలా వచ్చేస్తాను, అయిపోతుంది, వెళ్ళిపోతాను. దానికి గల కారణం ఏంటంటే మా బ్రదర్ అండి, మా పెద్దనాన్న వాళ్ళ అబ్బాయి, పేరు వినయ్. వీడు ఎప్పుడు వచ్చినా కానీ మమ్మల్ని ఎలా తీసుకెళ్తాడో కానీ తీసుకెళ్ళిపోతాడండి దర్శనానికి, VIP దర్శనానికి. మళ్ళీ తీసుకొని వచ్చేస్తాడు. వాడికి ఏంటంటే విజయవాడలోనే పుట్టి పెరగడం వలన సో అక్కడ చాలా కాంటాక్ట్స్ ఉన్నాయన్నమాట. కానీ నాకు ఈ వీడియో ద్వారా నేను తెలియజేద్దాం అనుకుంటుంది ఏంటంటే, వాడిలో చాలా టాలెంట్ ఉంది. ఆ టాలెంట్ని వినియోగించుకొని లైఫ్లో ఉన్నత స్థాయికి వెళ్ళాలి, దాన్ని వృధా చేసుకోవద్దని కోరుకుంటున్నా. Thank you so much Vinay. అలాగే వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ మసాజ్ పార్లర్కి తీసుకెళ్ళి మసాజ్ కూడా చేయించాడు. ఇంకా ఫైనల్గా ఈ అన్న పేరు సుధాకర్ అండి. అన్న యూట్యూబ్ ఛానల్ పేరు సుధాకర్ ఇండియన్ రన్నరు. ఆర్మీ వాళ్ళకి, కాంపిటీషన్స్కి వెళ్ళే వాళ్ళకి ఫిజికల్ ట్రైనింగ్ అయితే ఇస్తూ ఉంటారండి. సో అన్న దగ్గరికి నేను రావడానికి గల కారణం ఏంటంటే, అన్న దగ్గర ఎంతోమంది స్టూడెంట్స్ ఉన్నారు. అలాగే అన్నయ్య ఎంతోమందికి ఫిజికల్ ట్రైనింగ్ స్తోమత లేని వారికి ఉచితంగా అయితే ఇవ్వడం జరిగిందండి. అలా చాలామందిని కాంపిటీషన్స్కి మరియు ఆర్మీలోకి పంపించారు. ఒక చెడుని ఎప్పుడైనా దూరంగా ఉంచాలి, ఒక మంచిని వెతుక్కుంటూ వెళ్ళాలనే ఉద్దేశంతో అన్నయ్య పిలవంగానే కాదనలేక వచ్చేసాను. అలాగే అన్నయ్య దగ్గర ఉండే స్టూడెంట్స్ వీళ్ళంతా కూడా వాళ్ళందరికీ నా సైడ్ నుంచి ఒక మోటివేషనల్ స్పీచ్ అయితే ఇస్తున్నానండి. ఎప్పట్లా మన పంచదార గురించే మీరు కూడా వినేసేయండి, మోటివేట్ అవ్వండి.
నేను ఈ మధ్యకాలంలో పంచదార అనేది తీసుకోవడం ఆపేశాను. దాదాపుగా ఒక 3 నెలల నుంచి పంచదార అనేది తీసుకోవట్లా. అందుకే మీరు గమనిస్తే ఇంతకు ముందు వీడియోలో కొంచెం కొంచెం లావు ఉన్నట్టు కనపడేవాడిని, ఇప్పుడు చాలా తగ్గిపోయాను. ఎందుకంటే పంచదార ఆపేయడం వల్ల. పంచదార వల్ల ఏంటంటే ఇక్కడ ఫ్యాట్ అనేది స్టోర్ అయిపోతుంది, తెలుసు కదా మీకు. ఫ్యాట్ స్టోర్ అయిపోతుంది, లావుగా కనపడతాము, ఇంకా కంటి చూపు కూడా తగ్గుతుంది, ఫ్యాటీ లివర్ వస్తుంది, గుండెకి సంబంధించిన జబ్బులు, డయాబెటీస్ వస్తుంది. చాలా హానికరం పంచదార అనేది మనకు. మీరందరూ కూడా ఎలాగో దీంట్లో ఉన్నారు కాబట్టి, ఏంటిది కోచింగ్ తీసుకుంటున్నారు కాబట్టి, ఇందాక కొంతమందిని గమనించాను చేస్తుంటే ఎక్సర్సైజ్, అబ్డామిన్స్ చేస్తున్నారు కదా. అబ్డామిన్స్ చేసేటప్పుడు చాలా మంది బాగానే చేస్తున్నారు, కానీ కొంతమంది ఏంటంటే బాగా ఇబ్బంది పడుతున్నారు, ఎందుకంటే ఎక్కువ ఫ్యాట్ ఉండడం వల్ల అనుకుంటా. సో మీరు షుగర్ అనేది ఆపేశారంటే మీకు చాలా హెల్ప్ అవుతుంది, ఓకేనా? నా బరువు 3 నెలల కిందట 88 కిలోలు అలా ఉన్నాను. ఇప్పుడు నా బరువు 79 కిలోలు. ఏది కేవలం షుగర్ ఆపేస్తాను. ఎనీవే అన్న, ఆల్ the best. Me అకాడమీ పేరేం పేరు?
Thank you అన్న. జోస్ ఫిజికల్ ఫిట్నెస్ అకాడమీ అన్న.
ఓకే. సో ఎవరైనా ఆర్మీలో జాయిన్ అవుదాం అనే ఇంట్రెస్ట్ ఉంటే సో అన్న ఛానల్ని అయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి.
Sudhakar Indian runner.
Okay, అన్న ఛానల్ని అయితే ఖచ్చితంగా చూసి సపోర్ట్ ఇవ్వండి. సుధాకర్ ఇండియన్ రన్నరు, మీకు ఖచ్చితంగా యూజ్ అవుతుంది. సాహస యాత్రికుడిని దింపేసేయాలి, లేదంటే బస్ మిస్ అయిందంటే అయ్యో టికెట్ డబ్బులు బొక్క. ఓకేనా?
అన్న నువ్వు కూడా సేఫ్ జర్నీ చేయన్న, జాగ్రత్తగా ఉండు.
ఓకే ఓకే,
అదేవిధంగా నువ్వు కూడా అన్న జాగ్రత్తగా వెళ్ళన్న, ఇంకా మరిన్ని కంట్రీస్ చూపించాలి మాకు.
ఇట్లాగే మాట్లాడామంటే బస్సు ఖచ్చితంగా మిస్ అయిపోయింది.
సేఫ్ ఏం కాదన్న, మా కోసం ఇక్కడ దాకా వచ్చినందుకు చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను అన్న.
ఓకే,
ఫస్ట్ ఎలాగున్నాడో అన్నకి నాకు సబ్స్క్రైబర్స్ లేనప్పుడు అన్నకే మంచి మంచిగా ట్రావెల్ చేసుకొని వచ్చిన తర్వాత కూడా అన్న ఎక్కడికి చేంజ్ అవ్వలేదు, సేమ్ అదే బిహేవియర్ అలాగే ఉన్నాడు, అదే యాటిట్యూడ్, అంతకు మించి ఏం చేంజ్ అవ్వలేదు. ఎంత ఎదిగినా సరే ఒదిగుండాలి అనడానికి అన్న కారణం నాకు చాలా హ్యాపీ అన్న.
బస్ లేట్ అయిద్దామా? సరే మరి, bye bye, all the best.
Thank you అన్న, thanks అన్న, బాయ్ అన్న.
ఈ అన్నయ్య వెళ్ళిపోయి నా కోసం మళ్ళీ ఇక్కడ దాకా వచ్చారు ఫోటో దిగడం కోసం. చాలా సంతోషం అన్న, చాలా సంతోషం సార్, చాలా సంతోషం.
జోక్ సీరియస్ అన్న. నేను కూడా అందుకనే వచ్చింది.
లెఫ్ట్ హ్యాండ్ షేక్ హ్యాండ్ ఇవ్వకూడదు పంచ్, అందుకు రైట్ హ్యాండ్ అయితే వచ్చు. ఇదిగోండి right hand. Okay, shake hand. Okay, ఇప్పుడు మన ఇద్దరికి వీడియోనే ఉంది, మన ముగ్గురికి.
Thanks అన్న, చాలా చాలా
ఓకే అన్న, నిన్ను కలుస్తాం, చాలా ఆనందంగా ఉందండి.
జాగ్రత్త.
బస్సు 5 నిమిషాలు ఉందనంగా ఎలాగోలా ఫాస్ట్గా అన్నయ్యని తీసుకొచ్చేసాము విజయవాడ నుంచి గుంటూరుకి. నిజంగా ఎప్పటికీ మర్చిపోలేమండి, చాలా మంచి మెమరీస్. అలాగే అన్నయ్య కూడా లైఫ్లో పైకి రావాలని కోరుకుంటున్నాను, ట్రావెలింగ్ పరంగా కానీ నిజమైన జీవితంలో అయినా కానీ. మీరందరూ కూడా ఒక్కసారి అన్నయ్య ఛానల్ని చూసి సపోర్ట్ ఇస్తారని ఆశిస్తున్నాను. అన్నయ్య ఛానల్ పేరు Sahasa Yatrikudu, ఒక్కసారి వెళ్ళి చూడండి. తప్పులు ఏమైనా ఉంటే కామెంట్ సెక్షన్లో చెప్పండి, సరి చేసుకుంటారు. మొదట్లో నేనేనంతే కదా, ఎప్పట్లాగా.
ఆగిపోక ముందుకు సాగిపో.
ఓకే అన్నయ్య, ఓకే.
ఓకే, బస్ ఎక్కు, బాయ్.
అన్న వచ్చాడు.
2 రోజుల తరువాత.
ఇక నా ప్రయాణం మొదలైంది హైదరాబాద్కి. ఇన్ని రోజులు నాకు తోడుగా ఉన్న నా మిత్రుడు నాగుని ఎప్పటికీ మర్చిపోను. లైఫ్లో మనం పిలిస్తే ఎంత దూరం అయినా వచ్చే మిత్రుడు ఒకడు ఉంటాడు, వాడే నా లైఫ్లో నాగు. సో ఇక గుంటూరుకి సెలవ. గుంటూరు రైల్వే స్టేషన్ ఈ విధంగా ఉంటుంది. లోపల రైల్వే ట్రాక్ ఈ విధంగా ఉంది. మొత్తం మాస్క్ పెట్టుకొని, కళ్ళజోడు పెట్టుకొని, హెయిర్ బ్యాండ్ వేసుకొని ఉన్నాను. మన రైలు రానే వచ్చేసిందండి. ఇక్కడ నుంచి హైదరాబాద్కి 3 AC అయితే ఒక 2 రోజుల ముందలే బుక్ చేసుకున్నాను. లోపల ఈ విధంగా ఉంది. ఇంకా ప్రశాంతంగా అలా పనుకొని మధ్య మధ్యలో వచ్చే లొకేషన్లు అట్లా చూసుకుంటా చల్లపల్లి రైల్వే స్టేషన్కి అయితే వెళ్తున్నాను. ఎందుకంటే సికింద్రాబాదు ఇప్పుడు రెనోవేట్ జరుగుతుందండి, అందుకని మొత్తం కూడా చల్లపల్లికి మార్చారు. ఇక్కడ నుంచి నేను మణికొండ అయితే వెళ్ళాలి. ఫస్ట్ అయితే ఒక బస్సు ఎక్కాను. ఎక్కిన తర్వాత తెలిసింది రాంగ్ బస్ అని. ఆ తర్వాత మళ్ళీ సికింద్రాబాద్ వెళ్ళి అక్కడ నుంచి ఇంకో సిటీ బస్ ఎక్కాను. ఇప్పుడు నా ప్రయాణం మణికొండకి. మణికొండలో నా స్నేహితుడు ఇంకో అతను ఉంటారు. నేను ఎప్పుడు హైదరాబాద్ వచ్చినా అతని దగ్గరే స్టే చేస్తానండి. ఇంకా అతను బండి వేసుకొని వచ్చాడు.
హెల్మెట్ మన గుంటూరులో అందరూ ఎరిపప్పలాగా హెల్మెట్ లేకుండా ఒకసారి ఆ వీడియో కదా చూడు. అదే.
ఇంకా మనోడి ఇంటికి రాగానే అలా అడ్డం పడిపోయి నిద్ర కూడా లెగవలేదండి. ఇంకా నైట్ టైం అయిపోయింది. నా స్నేహితుడిని అయితే మీకు నెక్స్ట్ వచ్చే వీడియోలో పరిచయం చేస్తాను. సో హైదరాబాద్లో నెక్స్ట్ వచ్చే వీడియో బాగుంటుంది, మిస్ అవ్వద్దు చూడండి. ఇంకెప్పట్లాగా చూసారు కదా వీడియో. సో అదేంటో కానీ నా వీడియోలు ఎలా తీస్తానో నాకే తెలియదు. ఒక ప్లాన్ ఉండదు ఏముండదండి. అందుకే ఎప్పుడు వీడియో చూసుకున్నా లెంత్ ఎక్కువ ఉంటుంది, అది ఎటు కంటిన్యూ అయ్యింది ఎటు వెళ్తుందో కూడా తెలియదు. గుంటూరులో ఎక్కడ స్టార్ట్ అయింది, Kondaveedu వెళ్ళడం ఏంటి, మళ్ళీ హైదరాబాద్ రావడం ఏంటి, కొంచెం కొత్తగా ఉంది. అంతేలే, మనం అనుకున్నట్టు జరిగితే అది జీవితం ఎందుకు అవుతుంది. సో నెక్స్ట్ వీడియో అయితే మిస్ అవ్వద్దు, చాలా బాగుంటుంది. మరి ఈ వీడియో ఇప్పటి వరకు చూసారు కదా, మీకు ఎలా అనిపించింది కామెంట్ చేయండి, ఒక లైక్ చేసి. మనిషికి ఆశ జావదు, నాకు ఆశ జావదు, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. Bye bye. Next video అదిరిపోద్ది.